హలో హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక వీడియో ట్రోలింగ్ అవుతుంది యూట్యూబ్లో, దానికోసం మాట్లాడాలనేసి అనుకుంటూ ఉన్నాను. అంటే ఒక అమ్మాయి తన ఇష్టంగా, అంటే ఆమెకు సినిమా కొరియోగ్రఫీ మరి నేర్పించారనుకుంటా, ఆ విధంగా ఆ అమ్మాయి డ్యాన్స్ చేయడం వీడియోని దాన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. అది మరి ట్రోల్ చేయడానికి కారణం ఏంటంటే, ఆమె పాస్టర్ గారు అమ్మాయి అని చెప్పి అమ్మాయిని బాగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవానికి నేను కొన్ని విషయాలు అవి ఆ యొక్క వీడియో మీద మాట్లాడాలనుకుంటూ ఉన్నాను. ఒకసారి మనం ఆలోచించాలి, క్రైస్తవులమైన మనము ఏ విధంగా మనము దేవునిని ఆరాధించాలో చాలా మంది మర్చిపోయారు. ఈనాటి క్రైస్తత్వం ఎలా ఉందంటే, సంఘాల్లోనే అపవాది యొక్క ఆ యొక్క క్రియలు జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఆ అమ్మాయి డ్యాన్స్ చేసింది అనేది వీళ్ళు మరి పాస్టర్ గారు అక్కడ ఏం చేస్తున్నారు మరి నాకైతే తెలియదు. పాస్టర్ గారు అమ్మాయి అంట, మరి ఆ అమ్మాయి శుభ్రంగా ఎలా చేస్తుందంటే డ్యాన్స్ లో ఆ వీడియోని పెట్టకూడదు, ఎందుకంటే కాపీరైట్ స్ట్రైక్స్ వస్తాయి కాబట్టి వీడియోలు పెడతలేదు. కానీ ఆ అమ్మాయి డ్యాన్స్ ఎలా చేస్తుందంటే సేమ్ సినిమా డ్యాన్స్ లాగా చేస్తుంది. దీన్ని చాలా మంది పెడుతూ ఉన్నారు వీడియోని, మీరు చూడండి కావాలంటే. అయితే దేవుణ్ణి ఆరాధించేవారు ఏ విధంగా ఆరాధించాలని దేవుడు మాట్లాడుతున్నాడు. అసలు దేవుడు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమంటే వీరు ఏం చేస్తున్నారంటే వీరు ఇష్టానుసారంగా ఆరాధిస్తూ ఉన్నారు. అసలు ఇప్పుడు మనం ఒక మంచి విషయాన్ని తెలుసుకోవాలి. బైబిల్ అనుసారంగా క్రైస్తవులు డ్యాన్స్ వేయచ్చా వేయకూడదా అనే వాస్తవాన్ని మనం చూస్తే, క్రైస్తవులు బైబిలానుసారంగా ఇక్కడ మనకు ఒక విషయం తెలియాలి. దావీదు నాట్యం చేశాడు నాట్యం చేశాడు అని చెప్తూ ఉన్నారు. దావీదు నాట్యం చేసింది సినిమా డ్యాన్సులు కాదు, అప్పుడు సినిమాలే లేవు. ఒకటే, దావీదు ఎలా డ్యాన్స్ చేశాడు అని మనం ఆలోచిస్తే బైబిల్ అనుసారంగా దావీదుడు ఆత్మ పరవశుడై నాట్యం చేశాడు. అంటే ఆత్మ పరవశుడు, ఆత్మలో నాట్యం చేశాడు. ఇప్పుడు స్టేజీల మీద ఎక్కే అమ్మాయిలందరికీ పరిశుద్ధాత్మ ఉందా అని నా ప్రశ్న. పరిశుద్ధాత్మ చేత వారు నాట్యం చేస్తూ ఉన్నారా? లేదు. అంటే పరిశుద్ధాత్మ అనుభవం వేరు, మనుషులు ఆలోచన నుంచి క్రియేట్ చేసిన కొరియోగ్రఫీలు వేరు. ఇది మనం తెలుసుకోవాలి. అయితే చాలా మంది ఇప్పుడే కాదండి, క్రిస్మస్ మరీ దారుణంగా చేస్తారు. ఇంకా డీజే డ్యాన్సులు, అన్ని డ్యాన్సులు మొత్తం అన్నీ వచ్చేసినాయి. మొత్తం ఈ యొక్క ప్రపంచాన్ని నాశనం చేసేస్తుంది ఫస్ట్ ఇటువంటి వాళ్ళే. అంటే నేను ఆ అమ్మాయిని నేను తప్పు పడతలేదు, కానీ ఆ అమ్మాయి ఆలోచన ఏంటంటే అది సాతాను యొక్క నాట్యం తప్ప అది దేవుని యొక్క ఆత్మతో పరవశించి చేసేది కాదు. ఏదో అందరికీ చూపించాలని చెప్పి, ఏదో చెయ్యాలని చెప్పి ఆ నాట్యాన్ని చేశారు. అది మరి పాస్టర్ గారు అమ్మాయి నేను చేస్తే ఇంకెలా ఉంటదని చెప్పి ఈ రోజుల్లో అందరూ చూపించుకోవాలి కదా. మరి వాళ్ళకి చూపించుకోకపోతే ఆ నాట్యం అక్కడ మంచిగా హైలైట్ అవ్వాలని చెప్పి వారు ఏం చేస్తున్నారంటే ఇంకా చూసుకుంటే లోకానుసారంగా ఎలా చేయాలో అలా చేసి చూపిస్తూ ఉన్నారు. మరి అటువంటి డ్యాన్సులు నిజంగా వాక్యానుసారంగా తప్పు. అయితే మనం ఒకవేళ దావీదు ఆ కాలంలో ఆత్మ పరవశుడై నాట్యం చేశాడు. ఇప్పుడు మనం నాట్యం చేయకపోయినా వచ్చేది ఏమీ లేదు, కానీ దేవుని ఆత్మ శక్తి వస్తే అది వేరే విధంగా ఉంటది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీరి సొంత కొరియోగ్రఫీల ద్వారా వీరు డ్యాన్స్ వేసి పది మందికి చూపించుకోవాలని ఈ విధంగా నాట్యం చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇలా ఎవరైతే చేస్తూ ఉన్నారో దయచేసి అటువంటి చేయకండి, ఎందుకంటే అవి దేవుని నామానికి అవమానం ఖచ్చితంగా వస్తది. మనం కరెక్ట్ గా వాక్యాన్ని తెలుసుకొని ముందుకు వెళ్లాల్సిందిగా ప్రభు పేట మీకు తెలియపరుస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ ద్వారా ఇంకా చాలా మంది ఇప్పుడు పాస్టరమ్మ గారు అమ్మాయిలే కాదండి, పాస్టరమ్మ గారు కొడుకులే కాదండి, పాస్టరమ్మలే పాస్టర్ గారులే డాన్సులు చేస్తున్నారు ఎంత దరిద్రంగా. మొన్న క్యాథలిక్ చర్చిలో ఒక అతను అయితే ఇంకా ఎలా చేశాడంటే అలా చేశాడు నాట్యం. అంటే ఇవన్నీ ఏంటంటే పరిశుద్ధాత్మ చేత వారు ఆత్మ పరవశులే అవ్వకుండా వీరు ఏం చేస్తున్నారంటే కొన్ని స్టైళ్ళు కొన్ని మోడల్స్ తీసుకొచ్చి వారిని వారిని ఎదురుగుంటా ప్రమోట్ చేసుకోవడానికి ఈ విధంగా డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. దయచేసి ఇలాంటి వారిని ఎంకరేజ్ చేయకండి. ఇలాంటి వారు చేస్తే తప్పని తెలియపరచండి మీ దగ్గరలో. ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరూ కొన్ని నిజాలు తెలుసుకుంటారని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. Thanks for watching this video. Thanks for all.